రేపే ఆదివారం. Repu adhivaram రోజున gummam దగ్గర ఇది ఒక్కటి challandi. ఖచ్చితంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఆదివారం అంటే చాలా మంచి రోజు. చాలామంది ఆదివారం అంటే చెడు అని అనుకుంటూ ఉంటారు. కానీ అది అవాస్తవం మాత్రమే. ఆదివారం అనేది చాలా మంచి రోజు. ఆదివారం రోజు చేసే పూజలకి మంచి ఫలితాలు వస్తాయి. ఆదివారం రోజు పూర్వకాలంలో ఎంతో నియమనిష్టలతో ఉండేవారు. మాంసాహారం కూడా తినేవారు కాదు. ఆదివారం రోజు మాంసాహారాలు వంటివి తినకుండా నియమనిష్టలతో సూర్య భగవానునికి ఆద్యం సమర్పించి సూర్య భగవానుణ్ణి నమస్కరించుకొని పూజలు చేసేవారు. ఆదివారం రోజున ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారం కానీ లేదా ఇతర చెడు కార్యక్రమాలు కానీ చేసేవారు కాదు. కానీ ఇప్పుడు ఆదివారం రోజుల్లోనే మాంసాహారాన్ని తింటూ ఉన్నాము. ఎందుకు అంటే మారుతున్న కాలానికి అనుగుణంగా మనం కూడా మారవలసి వస్తుంది. అంతేకాదు, మనం ఆదివారం రోజు మాత్రమే సెలవుతో అందరం ఇంట్లో ఉండటంతో కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా ఆహ్లాదకరంగా గడుపుతూ ఆదివారం రోజు మాంసాహారాన్ని తినటం అలవాటు చేసుకున్నాము. కానీ పూర్వం రోజుల్లో ఆదివారానికి చాలా ప్రత్యేకత, ప్రాముఖ్యత ఉండేది. ఇప్పట్లో ఆదివారం రోజుల్లో బూజు దులపటం లేదా ఇల్లుని శుభ్రం చేయటం వంటి పనులు చేస్తూ ఉన్నాము. కానీ అప్పట్లో ఆదివారం ఇలాంటి పనులు చేసేవారు కాదు. కానీ ఆదివారం రోజున దృష్టి తీస్తే ఆ దృష్టి అతి త్వరగా తొలగిపోతుంది. ఆదివారం రోజు చెడు శక్తులు తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలగడానికి చాలా అనుకూలమైనటువంటి రోజు. కాబట్టి రేపు చివరి మాఘమ ఆదివారం కాబట్టి ఖచ్చితంగా మీరు గుమ్మంపై ఇది challandi. గుమ్మంపై ఇది చల్లటం వల్ల ఇంట్లో ఉండే చెడు శక్తులు అన్నీ కూడా బయటికి వెళ్ళిపోవటమే కాదు, ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి అడుగుపెట్టి మీ ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. సింహద్వారానికి ఉన్నటువంటి ప్రత్యేకత, ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. సింహద్వారం దగ్గర మనం ఎన్నో రకాల పూజలు, పరిహారాలు చేస్తూ ఉంటాము. ఎక్కువగా వాస్తుశాస్త్రం ప్రకారం సింహద్వారానికే ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు, సింహద్వారం అనేది పదహారు భాగాలుగా విభజించబడుతుంది. అందులో చాలా రకాలు ఉన్నాయి. అలానే సింహద్వారాన్ని నిలబెట్టే ముందు మనం చాలా విధాలుగా ఆలోచించి చాలా రకాల పూజలను చేసి వేద పండితులను, పురోహితులను అడిగి తెలుసుకుని మంచి చెడ్డలు తెలుసుకొని ఆ తరువాత సింహద్వారాన్ని నిలబెడుతూ ఉంటాము. కానీ సింహద్వారాన్ని పట్టించుకోకపోయినా, సింహద్వారం దగ్గర తగిన పరిహారాలు చేయకపోయినా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగదు. ఆ ఇంట్లో చెడు శక్తులు జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అందువల్ల ఇంట్లోకి చాలా చెడు శక్తులు వచ్చి ఇల్లంతా కూడా రకరకాల సమస్యలను సృష్టిస్తాయి. ఆ సమస్యల నుండి బయటపడాలి అన్నా, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అన్నా ఖచ్చితంగా సింహద్వారం దగ్గర రేపు ఆదివారం రోజు ఇది చల్లి చూడండి. ఖచ్చితంగా కష్టాల నుండి విముక్తి అనేది కలుగుతుంది. అయితే రేపు ఆదివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడని పనుల్లో ఇల్లు తుడవటం కానీ లేదా ఇల్లుని శుభ్రం చేయటం వంటి పనులు ఆదివారం రోజు చేయకూడదు. అలానే సూర్యోదయానికంటే ముందే లేచి సూర్యునికి ఆద్యం ఖచ్చితంగా సమర్పించి ఓం ఆదిత్యాయ నమః అని మనసులో తలుచుకోవాలి. అలానే రేపు ఆదివారం gummam దగ్గర ఏది చల్లాలో తెలుసుకుందాం. చాలామంది డబ్బు చేతిలో నిలవక సంపాదించిన సొమ్ము వృధాగా ఖర్చయిపోవటం, ఇంట్లో గొడవలు, అశాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు, శాంతి లేకపోవడం, మనశ్శాంతి కలగకపోవటం, ఇంట్లోకి అడుగు పెట్టాలి అంటేనే భయపడడం, అప్పుల సమస్య పట్టి వేధించడం, ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ కనీసం అత్యవసరాలకి కూడా అందనంత డబ్బు ఉండటం, ఇలా చాలా రకాలుగా కష్టపడుతూ ఉంటారు. కానీ ఈ సమాజం మాత్రం ఎవరి చేతుల్లో డబ్బు ఎక్కువగా ఉంటుందో, ఎవరైతే ఎక్కువగా సంపాదిస్తారో, ఎవరైతే గొప్పగా బ్రతుకుతారో అలాంటి వారికే విలువను ఇస్తుంది సమాజం. మంచి, మానవత్వం వంటివి అన్నీ మరిచి కేవలం డబ్బు అనే మాయా మైకంలో పడి ఈ సమాజం అంతా కూడా డబ్బున్న వాళ్ళనే పలకరించడం, డబ్బున్న వారితోనే మాట్లాడడం, డబ్బు ఎవరి దగ్గర ఎక్కువగా ఉంటే వారినే స్నేహం స్నేహితులుగా చేసుకోవడం, ఇలా మొత్తం సమాజం మారిపోయింది. మరి ఇలాంటి సమాజంలో మనం కూడా అందరిలాగా గౌరవంగా, కీర్తి, ప్రతిష్ట, మంచి పేరు, హోదా, డబ్బు విషయంలో లోటు లేకుండా పది మందిలో గుర్తింపు పొందే విధంగా జీవించాలి అంటే ఖచ్చితంగా మనం ఈ పరిహారం చేయాలి. అయితే ఈ పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది, సూర్య భగవానుని ఆశీస్సులు కూడా కలుగుతాయి. మన సంపాదనను ఆదు ఆడు అద్దుకునే అంటే మనం సంపాదిస్తూ ఉంటాం కదా సంపాదన, ఆ సంపాదనను అడ్డుకునేటటువంటి చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో ఆ చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. చెడు శక్తులు యొక్క ప్రభావం అనేది మన ఇంటిపై కానీ గుమ్మంపై కానీ ఉండదు. మనం ఇంట్లో నుండి బయటికి వెళ్ళినా, బయటి నుండి ఇంట్లోకి వచ్చిన సింహద్వారం నుండే వస్తూ ఉంటాము. కాబట్టి అలాంటి సింహద్వారమే దోషాల పాలు అయ్యి గ్రహాల గ్రహ దోషాల పట్టి పీడిస్తుంటే సింహద్వారం దగ్గర నెగిటివిటీ ఎక్కువగా ఏర్పడుతుంది. అందువల్ల మనం జీవితంలో ఏదీ సాధించలేము. ఏ పని మీద బయటికి వెళ్ళినా విఫలం అవుతుంది. సంపాదన అనేది మన చేతిలో ఉండదు. సంతోషంగా జీవించలేము కూడా. ఇక అలాంటి పరిస్థితుల్లో మరి రేపు గుమ్మంపై ఇది చల్లటం వల్ల ఖచ్చితంగా మీ అన్ని సమస్యలు తొలగిపోయి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. మరి ఇంతకీ సింహద్వారం దగ్గర ఏది చల్లాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా రేపు ఆదివారం. ఆదివారం రోజున ఇది చల్లితే మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. అయితే ఒక గాజు గ్లాసుని లేదా రాగి చెంబుని తీసుకోండి. ఆ రాగి చెంబులో చిటికెడు పసుపుని కలపండి. పసుపుని కలిపి అందులో ఒక ఎర్రని పుష్పము, ఒక రూపాయి కాయిన్ని వెయ్యండి. రాగి చెంబు, పసుపు, నీళ్లు, ఎర్రని పుష్పము, రూపాయి కాయిను ఇవి వేసి ఈ నీటిని సింహద్వారం పై భాగంలో, సింహద్వారం కింది భాగంలో అంటే గడప గడప పైన చల్లాలి. ఇలా చల్లటం వల్ల రేపు మీ ఇంట్లో ఉండే సమస్యలు తొలగిపోతాయి. పసుపు అనేది చాలా మంచి ఔషధ గుణాలుగా పనిచేస్తుంది. ఆర్థిక సమస్యలను కూడా తొలగిస్తుంది. పసుపు అనేది చెడు బ్యాక్టీరియా క్రిములను తొలగిస్తుంది. ఈ పసుపు అనేది ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా మేలుని చేస్తుంది. అయితే పసుపు నీటిలో ఎర్రని పుష్పాన్ని వేసి రాగి చెంబులో రూపాయి కాయిన్ను వేసి ఈ నీటిని చల్లటం వల్ల సూర్య భగవానుని ఆశీస్సులు కలుగుతాయి. మనం సూర్యభగవానునికి ఆద్యం ఎలా సమర్పిస్తామో, ఒక రాగి చెంబు తీసుకొని అందులో ఎర్రని పుష్పాన్ని వేసి ఆద్యం సమర్పిస్తాము. అలానే రాగి చెంబు, ఎర్రని పుష్పము, పసుపు నీళ్లు, ఒక రూపాయి కాయిను. ఈ రూపాయి కాయిన్ అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది. ఇంట్లో ఉండే ధనంపై ఉండేటటువంటి చెడు శక్తులు తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. డబ్బు అనేది ఆకర్షింపబడుతుంది. ఈ విధంగా రేపు చేయటం వల్ల మీ ఇంట్లో సంపద పెరుగుతుంది. ఇక అందులో ఎరుపు రంగు పుష్పం వేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం, సూర్య భగవానుని అనుగ్రహం కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరి ఇంతకీ ఇది ఎప్పుడు ఏ సమయంలో గుమ్మంపై చల్లాలి అంటే గనక సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల లోపు ఎప్పుడైనా చల్లవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.